ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే నెల పద్నాలుగు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనాలు మొదటిగా ఆదికాండం ఐదవ అధ్యాయం ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాలు. హనోకు మెతూషెలను కనిన తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హనోకు దినములన్నీయు మూడు వందల అరవై ఐదేండ్లు. హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతని తీసుకొని పోయెను గనక అతడు లేకపోయెను. రెండవ లేఖన భాగం పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. వ్యాఖ్యానాంశం దేవునితో నడచుట. వ్యాఖ్యానాంశం దేవునితో నడచుట. వ్యాఖ్యానం: పరలోకపు గవిని తెరవబడుతుందని, నేను ప్రేమించు ఆయన అక్కడ నుండి వస్తాడని నేను ఆశించినను నేను పైకి చూడకపోవటం అనేది నిజంగా విచిత్రమే. ఆయన ఈ దీన శరీరమును తన మహిమగల శరీరముతో సమరూపము గలదానిగా మార్చటం అనేది ఎంత గొప్ప దృశ్యం. ఐగుప్తు నుండి మిమ్మల్ని రక్షించిన దేవుడు ఆయన మీకోసం సరైన స్థలం సిద్ధపరచనందున మిమ్మల్ని అరణ్యంలో సంచరించినట్లు చేశాడని అనుకోకండి. ఆయన మీ కొరకు స్థలము సిద్ధపరచబడిన వారిలాగా మీరు నడవాలని ఆయన కోరుకుంటున్నాడు. అక్కడ ఆయన తన చుట్టూ తన వారందరూ ఉండాలని, తన సొంత సౌందర్యమును పోలినవారుగా ఉండాలని, తన సొంత ఆనందముతో పొంగి పొర్లుతూ ఉండేవారుగా ఉండాలని ఆయన కోరుచున్నాడు. మనం అక్కడికి చేరునప్పటికీ ఈ అరణ్యయాత్రలో మనకు ఎంతో ఇబ్బంది కలిగించిన ప్రతిదాని మూలమును ఆయన శాశ్వతంగా నిర్మూలించి ఉంటాడు. శిలువ యాత్రికులకు, శిలువ సైనికులకు ఇహమందున్నవి ఏవి సరిపోయినవి కావన్నట్టు మార్చబడతారు. పరలోకం కన్నా తక్కువ స్థాయి ప్రదేశం ఏది వారికి పనికిరాదు. అంతకన్నా తక్కువైనా మరి దేనితోనూ వారు సంతృప్తి చెందరు. క్రీస్తుకు ఈ లోకములో ఎన్నడూ నివాసము లేదు. ఆయనకు ఈ లోకము ఒక అరణ్యమే. అందులో ఆయన తండ్రి హృదయపు ముద్ర లేదు. నాకు ఏదైనా అన్యుల దేశంగా ఉందంటే అది నా ప్రభువును సిలువ వేసిన ఈ లోకమే. ఈ నా జీవితంలో దేవునితో నడవటం కంటే ఆనందం లేదు. నా ప్రభువు అడుగుజాడల్లో నడవటం కంటే మిన్న అయిన ఆనందం మరొకటి లేదు. ఈ అరణ్య యాత్రలో నా అడుగుల మీద తన దృష్టి నుంచి నన్ను వెంబడించు ఆయన కన్నా నాకు మిన్న అయిన ఆనందం మరొకటి లేదు. సహోదరుడు జీవి విగ్రామ్ శుభములతో వందనాలు.